Hello guys, welcome to our YouTube channel Yadav Akshaya Yadav 777. ఎలా మేము ఏం చేస్తున్నామంటే సంక్రాంతి స్టార్ట్ అవుతుంది కదా, అందుకే మురుకులు చేద్దామని మమ్మీ నేను మురుకులు చేస్తున్నాము. నేను మా మమ్మీ కలిసి మురుకుల పిండి కలుపుతున్నాం అన్నమాట. ఎట్లా కలుపుతుందో మా మమ్మీ చెప్పేస్తాం, వినండి. కొంచెం ధనియాలు, అంటే ఇప్పుడు నువ్వు మమ్మీ మురుకులు ఒకటే చేస్తున్నావా, ఇంకేమైనా చేస్తున్నావా? వేడి నీళ్ళు అయితే ఆయిల్ పోసుకుంటుంది అనమాట. వేడి నీళ్ళు పోస్తుంది అనమాట ఇప్పుడు ఆ పిండిలా పోసినాక కలుపుతుంది అనమాట గాయస్. మా మమ్మీ అయితే ఇప్పుడు మురుకులు వేసేస్తుంది గాయస్. ఫస్ట్ మురుకు ఇది. మళ్ళీ పిండి పెట్టుకుంటుంది.
ఒక్క విషయం మీద కళ్యాణ్ గారు, జగన్ గారు ఒకటే మాట గారు. వర్షన్ ప్రకారం 29 మంది ఇంజూర్ అయ్యారు. వాళ్ళని పరామర్శించడానికి కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అక్కడ కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదని, ఎవరైతే కళ్యాణ్ గారిని చూసి ఓజీ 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 అని అరుస్తున్నారో వాళ్ళని చూసి ఇలా కోప్పడ్డారు ఆయన. ఇన్ఫాక్ట్ ఈ ఎంటైర్ తిరుపతి ఇన్సిడెంట్ కి సంబంధించి ఆయన చాలా కీ స్టేట్మెంట్స్ ఇచ్చారు. దాని గురించి మాట్లాడదాం. బట్ దానికన్నా ముందు ఎవరైతే అడ్మినిస్ట్రేటివ్ సైడ్ లో ఉన్నారో, ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి డైరెక్ట్ గా లింక్ అప్ అయి ఉన్నారో, కూటమి ప్రభుత్వం అందులో కొంతమందిని సస్పెండ్ చేసింది, కొంతమంది ట్రాన్స్ఫర్ చేసింది. అందులో ప్రప్రథమంగా డిఎస్పీ రమణ కుమార్ గారిని.